తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిన 42% బీసీ రిజర్వేషన్ బిల్లును రాజ్యాంగంలోని 9వ షెడ్యూల్లో చేర్చాలని, కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని All India OBC Students Association National President Kiran తెలిపారు. ఈ నెల 21వ తేదీన ఆలిండియా ఓబీసీ స్టూడెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఓబీసీ సత్యాగ్రహ దీక్షను నిర్వహించనున్నారు. ఈ మేరకు దీక్షకు సంబంధించిన గోడ పత్రికలను ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద ఆవిష్కరించారు. కిరణ్ మాట్లాడుతూ తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% బీసీ రిజర్వేషన్లను అమలు చేయాలన్నారు. సత్యాగ్రహ దీక్షకు బీసీలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
సాధించుకుంటాం 42% రిజర్వేషన్లు వెంటనే. సాధించుకుంటాం 42% బీసీ రిజర్వేషన్లను వెంటనే.
విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. Hello BC, hello BC, OBC, OBC, మేలుకోండి, మేలుకోండి.
మేమెంతో, మేమెంతో సాధించుకుంటాం రిజర్వేషన్ని, సాధించుకుంటాం రిజర్వేషన్ని, విజయవంతం చేయండి సత్య.
All India OBC Students Association తరపు నుంచి దేశవ్యాప్తంగా మనం చూసినట్లయితే రెండు రాష్ట్రాలు, ముఖ్యంగా తెలంగాణ మరియు బీహార్ రెండు రాష్ట్రాలు కూడా కులగణన చేసి అక్కడ రిజర్వేషన్స్ని పెంచి బీసీ రిజర్వేషన్లను పెంచడం జరిగింది. అక్కడ బీహార్ రాష్ట్రంలో ఆపడం జరిగింది, కోర్టులు ఆపారు. కానీ ఇక్కడ రిజర్వేషన్ ఏవైతే ఉన్నాయో 42% బీసీ రిజర్వేషన్ బిల్స్, అది ఎంప్లాయ్మెంట్లో, ఎడ్యుకేషన్లో మరియు స్థానిక సంస్థల్లో, లోకల్ బాడీస్లో ఈ రెండు బిల్స్ను కూడా ఇక్కడ స్టేట్ లెజిస్లేషన్ పాస్ చేసేసి అక్కడ కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఏవైతే బిల్స్ ఉన్నాయో ఆ బిల్స్ను తమిళనాడు తరహా 9th స్కెడ్యూల్లో పెట్టాలనేసి ఇక్కడ బిల్స్ పాస్ చేయడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం పంపడం జరిగింది. ఈ బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ని వెంటనే ఆ 9th స్కెడ్యూల్లో పెట్టేసి కోర్టుల ఇంటర్వెన్షన్ లేకుండా రిజర్వేషన్లను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని. ఎందుకంటే ఇక్కడ చూసినట్లయితే అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యి, అన్ని యూనివర్సిటీస్లో అడ్మిషన్స్ స్టార్ట్ అయ్యి ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్స్ రాబోతున్నాయి. అలాగే స్థానిక సంస్థల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఇవన్నిట్లో కూడా 42% రిజర్వేషన్స్ని ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే, బీసీలకు ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే వీళ్ళు ఏవైనా ముందుకెళ్ళాలనేసి డిమాండ్ చేస్తున్నాం. మనం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేసేది ఒకటే, వెంటనే ఆ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెట్టేసి అక్కడ బిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ బిల్స్ని 9th స్కెడ్యూల్లో పెట్టాలనేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మరియు మా లాంగ్ టర్మ్లో ఈ రిజర్వేషన్ ఇష్యూస్ మీద కోర్ట్స్ ఇన్వాల్వ్ అవ్వకుండా ఈ Article 15(4), Article 16(4), Article 273D, Article D6, Article 243 T6 ఇవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఈ ఆర్టికల్స్ని అమెండ్ చేసేసి బీసీలకు proportionate to the population of backward classes ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎంత ఉన్నారో మేమెంతో మాకంత ఆ రిజర్వేషన్ శాతాన్ని కూడా ఇవ్వాల్సిందిగా ఆల్ ఇండియా.